నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
సందర్భంగా
బ్రహ్మోత్సవం
మా సహాయం అన్నదానం ఒక వెయ్యి మంది కానివ్వండి అన్నదానం చేస్తూ చల్లటి నీళ్లతో మా మధ్య పెరుగు అన్నిటితో సమకూరు ప్రజలకు అందజేస్తామని చెప్పి
మజ్జిగ
పేరు పెద్ద
నా ఊరు నరసింహ గారి కుమారుడు నా లోకనాథ రెడ్డి, మా తమ్ముడు సుబ్బరామరెడ్డి, ఇంకొక తమ్ముడు నరసింహారెడ్డి. పదహైదు సంవత్సరముల నుండి కంటిన్యూ అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం.
గ్రామం
ఎంతమంది?
ఇక ఒక వెయ్యి మందికి తీసుకు ఎనిమిది వందల మందికి ఆకులు అయ్యాయి.
మూడు వేల మంది
ఒక వెయ్యికి మా బుద్ధి
మూడు వేల మంది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మా సంవత్సరం సంవత్సరం మేము అన్నదాన కార్యక్రమం ఉన్నాము. మా గ్రామ రెడ్డి గారి పేరు వేయగా మా వాళ్ళు, మా బాబాయ్ వాళ్ళు అందరూ కలిసి గత సంవత్సరం నుంచి కార్యక్రమం జరుగుతుంది.
ఉండి పది సంవత్సరములు ఉండే చెప్పు, చెప్పాలా
ఓకే
నీ పేరు చెప్పు, నీ పేరు. ఈ గుడి నుంచి కోర్సు ఆయన అల్లుని అన్నదానం కళ్ళ కట్టినాన్ని మా పెంచల కట్టినానికి ఈ గుడి ఈ గుడి గుడి కట్టి మేము ఉన్నాం.
మా శక్తి మేము.
మా అల్లుడు కాదర్ పెంచలే కోర్సు పెంచలయ్య రాయ పుల్లయ్య అల్లుడు.
ఓకే.